వస్తువైనా మనిషి అయినా సమయం గడుస్తున్న కొద్దీ వస్తువు అయితే పాతగైపోతుంది, మనిషి జీవితము బలహీన పడిపోతూ ఉంటుంది. మనిషి పుట్టిన దగ్గర నుంచి యవనం వచ్చేంత వరకు బలం పొందుకుని, యవనము దాటిపోయిన తర్వాత మధ్య వయసు నుంచి శారీరకంగా మనిషి బలహీన పడిపోతూ ఉంటాడు. కానీ ప్రభు నమ్మినటువంటి ప్రజలందరికీ కూడా, విశ్వాసులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయము 25వ వచనం పలుకుతుంది, నీ దినములు గడిచిన కొలది నీకు బలము కలుగును అని. మనిషి పుట్టిన తర్వాత అలా పడుకునే ఉంటాడు కదా, ఇప్పుడు పాకితే బాగుండు అనుకుంటారు, ఒక మైల్ స్టోన్ దాటినట్టు. ఆ పాకిన తర్వాత ఇప్పుడు లేచి నిలబడతాడు అనుకుంటారు, లేచి నిలబడితే ఒక మైల్ స్టోన్ దాటినట్టు. దాని తర్వాత ఆహారం తీసుకోవాలి, సాలిడ్ ఆహారం తీసుకోవాలి. దాని తర్వాత స్కూల్కి వెళ్ళాలి, ఒక మైల్ స్టోన్ దాటినట్టు. స్కూల్లో ప్రీ స్కూల్ దాటాలి, తర్వాత మళ్ళీ స్కూల్ దాటాలి, హై స్కూల్ దాటాలి, కాలేజీకి వెళ్ళాలి, చదువంతా అయిపోయి ఒక మైల్ స్టోన్ దాటాడు అనుకుంటారు. దాని తర్వాత ఉద్యోగము, వివాహము, మళ్ళీ సంతానము, మళ్ళీ పిల్లలు, ఒక్కరు కాదు ఎవరు ఇద్దరు అంటారు, మళ్ళీ ముగ్గురు అంటారు, ఆడపిల్ల అంటారు, మగపిల్లడు అంటారు. ఈ మైల్ స్టోన్స్ అన్నీ దాటినాక వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అన్నీ జరుగుతున్న కొద్దీ మనిషికి మైల్ స్టోన్స్ అన్నవి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఒక టార్గెట్ అన్నది ఎప్పటికీ రీచ్ కాలేడు. ఆ మనిషి ఆ బాధ్యతలోనే, ఆ బాధల్లోనే, మనుషులు పెట్టేటువంటి మైల్ స్టోన్స్ దాటంలోనే బలహీన పడిపోతారు, వయసు మించిపోతుంది, బలహీన పడిపోతూ ఉంటారు. ఇంకా అన్ని బాధ్యతలు అన్నీ నెరవేర్చేసరికి వారు ముసలి వాళ్ళు అయిపోతారు, శరీరం బలహీన పడిపోతుంది. కానీ దేవుని వాక్యం పలుకుతుంది, మీకు అంటే మనకందరికీ, దేవుని నమ్మినటువంటి విశ్వాసులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మీ దినములు గడుస్తున్న కొద్దీ మీకు బలము కలుగును. అవును, మనందరి దినములు విశ్వాసులైనటువంటి మనము, ప్రభు నమ్మినటువంటి మన అందరి దినములు గడిచిన కొలది మనకు బలము కలుగుతుంది, మనకు ఇంకా శక్తి బలం వస్తుంది. ఎవరి దగ్గర నుండి వస్తుంది? ప్రభు వద్ద నుండి వస్తుంది. ఆ దేవుడిచ్చేటువంటి బలముతో, ఆ దేవుడిచ్చినటువంటి బలంతోనే కదా చాలామంది దైవజనులు వాళ్ళు పెద్దవారు అయిపోయిన తర్వాత కూడా, మనవళ్ళు మనవరాలు కలిగి, ముని మనవళ్ళు కలిగిన తర్వాత కూడా చాలా ఆరోగ్యంగా, శరీర దారుఢ్యంతో ఇంకా యవ్వనస్తుల వలె ఎంతో గొప్పగా ఇంకా సువార్తను ప్రకటిస్తూ అంతే ఆరోగ్యంగా ఉంటున్నారు. దేవునిలో ఉన్న వారికి అధిక బలం కలుగుతుంది. మన శరీరంలో ఇంకా బలము, శక్తి, ఆత్మీయంగా శరీరకరంగా కూడా ప్రభువు ఇంకా బలాన్ని, శక్తినిస్తాడు. అందుకనే చాలా మంది దైవజనులు కానీ, దేవునికి ప్రియమైన వారు కానీ, ప్రభుకు ప్రియమైన వారు అందరూ కూడా ముసలితనం మందు కూడా చిగురిస్తూ పచ్చగా సారం కలిగి ఉంటారు, ఇంకా గొప్పగా ఆరోగ్యం, బలం కలిగి ఉంటారు. కనుక ప్రభుకు ప్రియమైన వారందరి విషయంలో వారి యొక్క దినములు గడుస్తున్న కొద్దీ, వారి యొక్క వయసు పెరుగుతున్న కొద్దీ ఆత్మీయంగా శరీరకరంగా దేవుని యొక్క బలము వారికి వస్తుంది. God bless you all.
Jehovah
నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో.